నిశ్చింతగా వాళ్ళు తీర్థయాత్ర చేయటానికి అనుకూలంగా ఈ శ్రీశైలంలో అప్పుడు ప్రారంభించిన సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం సంధ్యారంభ విజృంభితం శృతిశిర స్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామమసక వాసనా శోభితం భోగీంద్రాభరణం సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితమని ఆ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అనుగ్రహంతో ఆ రోజుల్లో ప్రారంభించిన ఈ karivena నిత్యాన్నదాన సత్రం యొక్క సంకల్పాన్ని విస్తృతం చేస్తూ పటిష్టం చేస్తూ ఈ కమిటీ, ప్రస్తుత కమిటీ సభ్యులు డాక్టర్ వేణుగోపాలు మనక అందరూ కూడా, ఈ సభ్యులందరూ కూడా దాన్ని విస్తరింపజేస్తున్నారు. విస్తరి ఆకుంటారు, ఈ విస్తరింపజేస్తున్నారు. దీంట్లో ఆ ధర్మం అనేది గొప్ప ధర్మము, అన్నదానం అనేది గొప్ప ధర్మము. ఎవరో పేదవాళ్ళు ఆ ఇంటికి వచ్చిన అతిథికి ఆ పసిపిల్లలు దానం చేశారు, రొట్టి ఇవన్నీ ఇచ్చారని ఆ మహాభారత కథ ముగిస ఏం చెప్తారంటే అది ఒక ముగిస ఒక జంతువు అక్కడ వచ్చింది, అది బంగారు అయిపోయింది, సగం బంగారు అయిపోయిందని అది అన్ని చెప్తారు. సత్తు ప్రస్తుడు అది అంటే ఒక జీవ జంతువు కూడా బంగారం అవుతుంది. మన కంచికి వచ్చేవాళ్ళు బంగారు బల్లి ఇది అన్ని వెండి బల్లి అన్ని తాకి వస్తారు. అది పేదవాళ్ళలో కూడా ఈ అన్నదానం చేయాలనే దృఢ సంకల్పము, త్యాగము, ఈ పరంపర మన భారతీయ పరంపర. అంటే భారతీయ చరిత్రని సరిగా చెప్పకుండా, ఉన్న మంచి విషయాల్ని మనం చెప్పకుండా మన పిల్లలకి మనం అలా ఖాళీగా మనకెందుకు, వాళ్ళు కంప్యూటర్ చదువుకుంటే చాలు, ఆ సమయాన్ని మనం ఎందుకు చేయాలి, మనం ఏదో ఆ రోజుల్లో అక్కడ తిరిగాం పోయినాము, వాళ్ళైనా బాగుపడని అని మనం మన ధర్మ విషయాన్ని చెప్పకుండా ఉంటే మనం చెప్పలేదు అనేది కాదు, ఇంకెవరో వాళ్ళు చెప్పేస్తారు వేరు, మనకు సంబంధం లేని, మనకి సమ్మతం లేని చరిత్రని వాళ్ళకి చెప్పేస్తారు. తర్వాత వీళ్ళు మనతో చెప్తారు, ఆ రోజుల్లో మీరు సరిగ్గా చేయలేదు అని వీళ్ళు ఏదో చెప్తారు. అందుకని చరిత్ర బోధన ముఖ్యము, చారిత్ర్యం కోసరము చరిత్ర బోధన కూడా అవసరము. అందుకని భారతీయ చరిత్రని మనం చెప్పాలి. వేద ప్రాశస్త్యము, పురాణం.